Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట పి భీమవరం రోడ్లో వెలిసినటువంటి శ్రీ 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 భీమలింగేశ్వర స్వామివారి ఆలయం ముందు నూతనంగా ఏర్పాటు చేసిన కోనేరు మరియు శివపార్వతుల విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం అయితే మాత్రం ఈ నెల పదిహేనో తారీఖున అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ తరలి వచ్చి ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు తమరాన దాస్ గారు అయితే పిలుపునివ్వడం జరిగింది. మరి అందరూ కూడా ఆహ్వానితులే, పేరు పేరుని కాకుండా ప్రతి ఒక్కరు వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడంతో పాటు ఈ ప్రారంభోత్సవంలో పాల్గొనాలని మీ అందరినీ కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి కూడా ఈ వీడియో షేర్ అయ్యేలాగా అందరూ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ కోనేరు పనులు, ఆ శివపార్వతుల విగ్రహాల పనులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట నుండి పి భీమవరం వెళ్ళేటువంటి రోడ్ మార్గంలో నూతనంగా అంటే గత నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామివారి ఆలయం గురించి, అలాగే ఆ ఆలయానికి ఎదురుగా కొత్తగా శివపార్వతుల విగ్రహాలు పెట్టి కోనేరు అయితే నిర్మించడం జరిగింది. దానికోసం కూడా ఈరోజు మీ అందరికీ తెలియచేయడం కోసం అయితే మేము ముందుకు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతుందంటే ఎల్బీపీ అగ్రహారం మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి తమరాన్న దాస్ గారి ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధిగా ఈ శివాలయాన్ని అయితే అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి ఈ కోనేరు గురించి అలాగే ఆ దేవాలయ నిర్మాణం గురించి మరి పెద్దలు మనతో ఉన్నారు. వారి మాటల్లో ఈ దేవాలయం కోసం మనకి మరికొన్ని విషయాలు అయితే ఆయన అడిగి మనం తెలుసుకుందాం. సరే, ఇప్పుడు బంగారుమెట్ట పి భీమవరం వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో మరి భీమలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని నిర్మించి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా మరి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం మరి ఆలయానికి ఎదురుగా మరి కోనేరు ఏర్పాటు చేసి కోనేరులో శివపార్వతుల విగ్రహాలు చేసే ఆలోచన అసలు ఎలాగొచ్చింది? పూర్వం ముందు దేవాలయం కోసం మరి కొన్ని విషయాలు మాకు ముందు తెలియజేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు తమరాన సింహాద్రప్పన్న దాస్ అంటారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బంగారుమెట్ట గ్రామం. ఈ బంగారుమెట్ట నుంచి పి భీమవరం గ్రామం రోడ్డు మార్గంలో వెలిసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయం అనేది ఇప్పుడు సుదీర్ఘంగా ఒక ముప్పై ఏళ్ల క్రితం నుంచి కూడా ఒక చిన్న లింగం ఉండి దాన్ని కాళ్ళ కోటేశ్వరరావు అనేటువంటి వ్యక్తి చిన్న రేకుల షెడ్లో పెట్టుకుని ప్రతి కార్తీక మాసంలో కూడా భక్తులు దర్శనం చేసుకునే ఉండేవారు. అది నాకు జనరల్గా గ్రామంలో రెండు వేల ఒకటిలో నేను ఎంపీటీసీ అయిన తర్వాత మా గ్రామంలో మంచి రామాలయం కట్టి బ్రహ్మాండమైన ప్రతిష్టా కార్యక్రమం చేశాం. అలాగే రెండు వేల పద్నాలుగులో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మా గ్రామంలో ఎవరి సందాలు లేకున్నా నా సొంత డబ్బులతో శ్రీకృష్ణుడు ఆలయం కట్టాం. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా గ్రామంలో ప్రతి ఏటా సంక్రాంతి రోజు జరుపుకునేటువంటి అచ్చంపేరంటాల విగ్రహం, అచ్చంపేరంటాల తీర్థం ఉంది. ఆ తీర్థానికి కూడా గుడి కట్టమని వాళ్ళు అన్వేషిస్తే అక్కడ కూడా గుడి కట్టాను. ఆ దాని మార్గంలోనే నేను నా గ్రామంలో ఉన్నప్పుడు ఈ కాళ్ళ కోటేశ్వరరావు అనేటువంటి స్వామి నా దగ్గరికి వచ్చి, ఆయన అయితే మన శివుడికి ఏదైనా నీడ పెట్టగలడు అనేటువంటి ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చి అడగ్గా నేను దాని మీద ఒక నిర్ణయం తీసుకొని రెండు వేల ఇరవై రెండులో ఒక శివాలయం అక్కడ నిర్మించి ఆ రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమం ఆ అనకాపల్లి రేజేటి రామానుజాచార్యుల వారిచే బ్రహ్మాండంగా ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం ఐదు వేల నుంచి పదివేలకు తక్కువ లేకుండా అన్నదాన కార్యక్రమం చేసి ప్రతి కార్తీక మాసంలో కూడా ఆ భక్తులకి ప్రసాదాలు అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అయితే ఇక్కడ మైనస్ ఏంటైందంటే కార్తీక మాసంలో శివాలయానికి వచ్చిన వాళ్ళకి స్నానం ఆచరించడానికి ఇబ్బందిగా ఉన్నందున నాకు ఒక ఆలోచన కలిగి రెండు వేల ఇరవై నాలుగులో ఒక శివాలయం ఎదురుగా ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ల్యాండ్లో ఒక మంచి కోనేరు నిర్మించాలని, దానిలో ఒక శివపార్వతుల విగ్రహాలు పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. దాన్ని ఒక బంగారుమెట్ట పి భీమవరం గ్రామ ప్రజలు, చిన్నప్పనపాలెం విలేజ్ గ్రామ ప్రజలు, మూడు గ్రామాలకు మధ్యలో ఉన్నటువంటి విలేజ్ శివాలయం ఇది. ఈ మూడు గ్రామాల ప్రజలు సహకారంతో నా సొంత నిధులు సుమారుగా ఒక యాభై లక్షలు వెచ్చించి ఈ ఆలయాన్ని, ఈ కోనేరుని, ఈ శివపార్వతుల విగ్రహాలని పెట్టడం జరిగింది. ఈ కోనేరులో కూడా మరి ఒకవేళ మొదట్లో నీరు చాలదని అనుకుంటే ఆ శివుడి చేతే ఒక బోరు కోయించాం. ఆ బోరుకు వస్తే ఆ శివుడి దయ వల్ల, ఆ శివుడి ఆజ్ఞ వల్ల బ్రహ్మాండంగా నీరు లేనటువంటి మెట్ట ప్రాంతం ఈ ఏరియాలో సుమారు ఐదు అంగుళాల వాటరు పడింది. ఇంకా అప్పటి నుంచి శివుడు ఖచ్చితంగా ఉన్నాడని చెప్పి ఈ కార్యక్రమం అంతా స్టార్ట్ చేసి ఎప్పుడు ఏ విధమైనటువంటి పని ఆపకుండా కార్యక్రమం చేస్తున్నాం, చేసాం. ఈ రోజుకి తుది రూపం కలిగింది. దీనికి మరి పంతులు పండితులు అందరినీ అన్వేషిస్తే రేపు శివరాత్రి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరున ప్రతిష్టా కార్యక్రమం ముహూర్తం పెట్టారు. ఆ రోజున మరి మన పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఆధ్వర్యంలో ఎంపీ గారు అవని, మంత్రులు అవని, లేకపోతే సెంట్రల్ మినిస్టర్లు అందరినీ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఈ ఆలయాన్ని ఆ రోజు ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. అందుచేత ఈ వీడియో చూసినటువంటి అందరూ శ్రేయాభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా, ఈ పద్నాలుగు గ్రామాల ప్రజలందరూ కూడా ఆ రోజు ఇదే ఈ వీడియోనే మా ఆహ్వానంగా భావించి తప్పనిసరిగా ఆ రోజు వచ్చి ఆ శివపార్వతుల విగ్రహాలని దర్శనం చేసుకుని ఆ ఆ శివుని తాలూకా ప్రసాదం సేకరించి వెళ్తారని మరీ మరీ కోరుకుంటూ, మరి ఈ ఈ కార్యక్రమం కూడా మొదలెట్టిన దగ్గర నుంచి కూడా, ఈ శివాలయం కట్టిన దగ్గర నుంచి కానీ, ఈ కోనేరు కట్టిన దగ్గర నుంచి కానీ, ఈ శివపార్వతుల విగ్రహాలు కట్టిన దగ్గర నుంచి కానీ నాకు కానీ మా గ్రామానికి కానీ అందరికీ మంచి మంచే జరుగుతుంది తప్ప చెడు జరగలేదు. అందుచేత మేము ఒకటికి పది రెట్లు ముందుకెళ్ళి నా సొంతంగా డబ్బులు వెచ్చించైనా ఇది బాగా చేయాలనేటువంటి ఆకాంక్షతో ముందుకెళ్ళి చేస్తున్నాం. దర్శించుకోవడానికి వచ్చేటప్పుడు కోనేరు చుట్టూ ఒక రెండు రెండు సార్లు తిరిగితే మనశ్శాంతిగా ఉంటుంది. చ చుట్టూ కోనేరు పరివారక ప్రాంతం అంతా కూడా చాలా పచ్చగా ఉంటే మంచి ఆహ్లాదకరమైనటువంటి మొక్కలు పెంచితే బాగుంటుందని చెప్పి మాకు బాగా మా గ్రామంలో ఉన్నటువంటి చప్ప జగదీష్ అని నర్సరీస్ ఉన్నాయి ఆయనకి, ఆయన కూడా మాకు బాగా అన్ని విధాలా సహకరించి మంచి మంచి సంవత్సరం అంతా అటు పూసేటువంటి పువ్వులు, సంవత్సరం అంతా పచ్చగా ఉండేటువంటి కొమ్మలు, అటువంటి మొక్కలు అన్నీ కూడా ఆయనకు ఉన్నటువంటి అనుభవం మీద బాగా మనకి ఎక్స్ ఎక్సర్సైజ్ చేసి మాకు ఈ మొక్కలు ఈ రకంగా ఉడిపించడం మాకు ఆయన బాగా సహకరించారు. ఆయన కూడా చాలా మొక్కలు ఫ్రీగా మాకు ఇవ్వడం జరిగింది. ఈ మొక్కల్లో ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ ఆయన కూడా మాకు ఫ్రీగా ఇచ్చారు. తర్వాత కొన్ని మొక్కలు అయితే ఒక యాభై వేలు ఎంత అయ్యి మేము కొన్నాం. అయినప్పటికీ ప్రశాంతంగా ఉండాలి, కూర్చో ఆ పార్కు ఒక పార్కు మాదిరిగా ఉంటే సాయంత్రం కానీ ఉదయం కానీ వచ్చి ఒక పది నిమిషాలు కూర్చొని అలాగా కోణంలో స్నానం ఆచరించి ఆ శివుని గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని మనం ఎక్కడికి వెళ్ళా మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో ఒక ప్రశాంత నిలయంలాగా ప్రశాంతమైన వాతావరణంలో చెయ్యాలన్న ఉద్దేశంతో ఈ మొక్కలు కూడా పెట్టడం జరిగింది.
అలాగే సార్, మరి చుట్టూరు కోనేరు అనగానే అందరూ దిగుతారండి, చిన్న పెద్ద అని తేడా లేకుండా. మరి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఈ గేట్లు ఏర్పాటు చేయడం ఆ విషయం.
రెండోది, ఈ కోనేరు ఎవరైనా అంటే కోణం లోతు ఎక్కువ ఉంటుంది, సుమారు పన్నెండు అడుగులు లోతు ఉంటుంది. ఎవరైనా ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే లోనకి వెళ్ళాలి. ఈత రాలేనటువంటి పిల్లలు కానీ లేడీస్ కానీ అందరికి కూడా అక్కడ రైలింగ్ పెట్టాం. ఆ రైలింగ్లోనే ఉండి స్నానం ఆచరించాలి తప్ప కిందకి ఎవరికి రావడానికి అవ్వదు. ఆ రైలింగ్లో కూడా కనీసం మన గుండెలెత్తు వాటర్ వస్తుంది. అక్కడే స్నానం ఆచరించి ఆ శివుని దర్శించుకోవాలి తప్ప ఇందులో దిక్కకూడదు. ఎవరైనా ఈత వచ్చినటువంటి వాళ్ళు దిగి ఏ తీసుకొని స్నానం చేయాలనే ఉద్దేశంతో ఉంటే వాళ్ళు దిగి చేసుకోవచ్చు. దీనికి కూడా ఎక్కడికక్కడ మనం సెక్యూరిటీ చేసాం. రెండోది కోణం కూడా రోజు వాటర్ ఎంతో కొంత కోణంలోకి ఫ్రెష్ వాటర్ వస్తుంటుంది, ప్లస్ పాత వాటర్ వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎంతమంది స్నానం ఆచరించినా ఇక్కడ పొల్యూషన్ అనేది జరగదు. ఎందుకు జరగదంటే రోజు కొత్త వాటర్ వస్తూనే ఉంటుంది, పాత వాటర్ వెళ్ళిపోతూనే ఉంటుంది. అందుచేత ఏ విధమైనటువంటి పొల్యూషన్ ఉండదని చెప్పి భావిస్తున్నాం. దానికి కూడా ఎటువంటిది ఎప్పటికప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే అవి కూడా సాల్వ్ చేస్తాం. దయచేసి ఎవరైనా కూడా ఈ ఈ కోణంలో కానీ ఈ పుష్కరంలో స్నానం చేసే వాళ్ళు ఆ సబ్బులు కానీ షాంపూలు కానీ ఇలాంటి ఎవరి ఏవి పెట్టనివ్వం. ప్రశాంతంగా వచ్చి స్నానం ఆచరించి ఆ శివునికి వెళ్ళి దగ్గర దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆయన మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైనా ఉంటే కోరుకొని వెళ్ళడమే తప్ప ఇక్కడ ఏ విధమైనటువంటి షాంపూలు సబ్బులు పెట్టకూడదని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. దయచేసి రేపు పదిహేను రెండు రెండు వేల ఇరవై ఆరుని జరగబోయే ప్రతిష్టా కార్యక్రమాలుకి ఖచ్చితంగా మీరందరూ ఇదే మా ఆహ్వానంగా భావించి తప్పనిసరిగా వచ్చి ఈ శివపార్వతులను దర్శించుకొని ఈ కోనేరులో స్నానమాచరించి మీరు ప్రసాదం తీసుకుని వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.